గురుగారు నమస్కారం.
మహాదేవ.
Moksha Narayana Bali ఎన్నో పాపాలకి విముక్తి అని చెప్పారు, చాలా విషయాలు తెలియజేశారు. కొంచెం వివరంగా అందరికీ అర్థమయ్యేలాగా ఒకసారి చెప్పండి.
ఈ Moksha Narayana Bali అనేటువంటిది తల్లి స్త్రీ శాపము, పితృదోషము, పితృశాపము, కాలసర్పదోషము, Kuja Dosham వంటి దోషాలకు పరిష్కారంగా ఉంటుంది తల్లి. ఎందుకనంటే ఈ Moksha Narayana Bali ఈ శాపాలు ఏవైతే ఉన్నాయో ఈ శాపాల వల్ల వంశము వృద్ధి కాకపోవడము, వివాహం కాకుండా ఉండేవారికి వివాహం అయ్యేలాగా, సంతానం కాని వారికి సంతానం అయ్యేలాగా, ఇలా ఎన్నో వాటికి పూర్తిగా నివారణ చేసేటువంటిది ఏకైక పూజ ఏదయ్యా అంటే కేవలం ఈ యొక్క Moksha Narayana Bali. ఇదొక్కటే కాకుండా 101 సమస్యలను పరిపూర్ణంగా నివారణ చేసే ఏకైక దైవిక పూజతత్వంలో ఏదయ్యి ఉందంట అది కేవలం Moksha Narayana Bali. ఈ మోక్షనారాయణ బలికి అంత ప్రాముఖ్యత కూడా ఎందుకు అనంటే ఇది వచ్చేసేసి మన 5 తరాల ముందు నుంచి ఉండేవారికి పిండ ప్రధానాలు గావించేటువంటి యొక్క స్థితిగతమే ఈ యొక్క Moksha Narayana Bali. అందుకోసమే ఇది ఆచరిస్తే ఆ దోషాల నుంచి బయటపడి మన ఎదుగుదల అనేది ప్రారంభమవుతుంది.
ఖచ్చితంగా గురువుగారు, ఎన్నో పూజలు చేస్తూ ఉంటాం, ఏమైనా చేస్తాం, కానీ మనం నెల నెల పెట్టే వాటికి కానీ పూర్తి పరిహారం ఒక చోట దొరుకుతుందంటే ఎంతకంటే గొప్ప విషయం ఏది ఉండదు. అది మీరు కూడా చేశారు, మీ చేతుల ద్వారా రాబోయే రోజుల్లో జరగబోతుంది. అది కూడా మేము సమాచారం అందిస్తాం.
మనం ఈ 20వ తారీఖు గోకర్ణం బయలుదేరుతున్నాము తల్లి.
వెళ్తున్నారు.
మనం బస్సు కూడా పెట్టాము. ఎవరైనా రావాలంటే కింద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేస్తే సరిపోతుంది.